ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది మిత్రులు మెయిల్స్లో అడిగిన క్వశ్చన్కి సమాధానం చెప్తాను. అంటే వారు ఏమడిగారంటే, గృహంలో ఆడవారికి ఎప్పుడూ కూడా సుఖంగాను సంతోషంగా ఉండాలి, ఆ సుఖం సంతోషం రెండు లేవు గురువుగారు, ఏం చేయాలి చాలామంది అడిగారు. ఈరోజు మనం అంటే మన అతి పురాతనమైన తంత్రంలో ఉన్న ఒక తేలికైన ఉపాయం చెప్పుకుందాం. మీ ఇంట్లో ఉన్న ఆడవారు ఎంతమంది గోరింటాకు పెట్టుకుంటున్నారు? మామూలు ఆకు తెచ్చి నూరుకొని పెడుతుంటారు కదా, కోన్ కాదు. అలా గోరింటాకు పెట్టుకున్న వారి ఇంటికి ఆడవారికి సుఖము సంతోషం ఎప్పుడూ ఉంటుంది. అలాగే ఏ ఇంట్లో అయితే స్త్రీ గోరింటాకు పెట్టుకుంటూ ఉంటుందో ఆ స్త్రీకి శుక్రబలం పెరుగుతుంది. ముఖ్యంగా ఇది ఒక్కసారి పెట్టుకుంటే సరిపోతుందా గురువు గారు? కాదు, రెగ్యులర్గా పెట్టుకోవాలి. నెలకొక్కసారన్నా కంపల్సరిగా ఇంట్లో ఉన్న ఆడపిల్లలు గోరింటాకు తెచ్చుకొని నూరుకొని ఖచ్చితంగా అరిచేతిలో పెట్టుకోవాలి. దానివల్ల ఆడవాళ్ళకి సౌభాగ్యప్రాప్తి కలుగుతుంది. అలాగే ఆ ఇంట్లో గృహంలో అంటే ఎక్కడైతే ఉంటున్నారో సుఖము సంతోషము కుటుంబ అభివృద్ధి కూడా కలుగుతుంది. ఇది తంత్రంలో ఉన్న విశేషమైనది. పూర్వకాలంలో మన ఇండ్లలో అంటే ఆ గ్రామీణ ప్రాంతాలలో అందరూ కూడా ప్రతి పండగకి పెట్టుకునేవారు, ప్రతి నెలలో గోరింటా పెట్టేవారు. చివరికి పొలం పనులు చేసేవారు కూడా కాళ్ళు అంటే మామూలుగా వరి నాట్లప్పుడు కాళ్ళు పాడైపోయినా ఖచ్చితంగా గోరింటా పెట్టుకునేవారు. డబ్బులు ఉన్నా లేకపోయినా వారు ఎప్పుడూ కూడా సుఖంగాను సంతోషంగాను ఆనందంగా ఉండేవారు. కొన్ని పురాతనమైన విధులు మనం ఆచరించడం వల్ల ఖచ్చితమైన ఫలితం కలుగుతుంది. ఇప్పుడు సుఖ సంతోషాలు లోపించాయి మీ ఇంట్లో అంటే మీకు శుక్రుడు లోపం ఉందని అర్థం. కాబట్టి గోరింటా ఖచ్చితంగా పెట్టుకోండి, ఖచ్చితమైన ఫలితాలు పొందండి. ఇది మతము జాతితో పని లేదు. గురువుగారు మాది ఈ మతము ఆ మతము అంటున్నారు, ఆ మతాలు పక్కన పెట్టండి. ఇలాంటి ఆచారాలు మనకి ఆయుర్వేదం అనేది జీవన విధానం సనాతన ధర్మంలో. ఇది మీరు ఖచ్చితంగా పాటించడానికి ప్రయత్నించేయండి, మంచి ఫలితాలు పొందుతారు. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకొని 10 మంది మిత్రులకు షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.